మీకు అందరికీ, అలాగే వేదిక మీద ఉన్న దైవజనులందరికీ ప్రభు యేసుక్రీస్తు వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రేమల దేవుని వాళ్ళరా, ఈరోజు పర్సనల్గా నాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రియమైన దేవుని వాళ్ళరా, మరి వేదిక మీద ఉన్న దైవజనులైనటువంటి సునీల్ అన్నయ్య గారి మాటలను ప్రారంభం నుంచి వింటూ పెరిగిన వాళ్ళం. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఆ మాటల చేత బలపడుతూ అనేక గ్రామాల్లో వాక్య పరిచర్య చేస్తూ అనేక మందిని బలపరిచినటువంటి వాళ్ళం ప్రియమైన దేవుని వాళ్ళరా. అలాంటి గొప్ప దైవజనుని ముందర నేను ఈ రీతిగా దేవుని మాటలు పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన ఆధిక్యతను బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మరి ఈ సందర్భంలో కొన్ని మాటల్ని మరి మనం చూద్దాం. ప్రియమైన దేవుని వలన నేర్చుకుందాం. మనము చూసినట్లయితే టైటిల్ పాపపు బంధకాలలో మానవ జీవితాలు అన్న టైటిల్ మీద ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు చాలా విషయాలు మనం నేర్చుకుంటాం ప్రియమైన దేవుని వలన. మరి ఈ సమయంలో మొదటి ప్రసంగంగా కొన్ని విషయాలు నేర్చుకుందాం. తద్వారా అన్నయ్య ద్వారా చాలా మంచి ఉన్నతమైనటువంటి విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. ప్రియమైన దేవుని వలన, పాపపు బంధకాలలో మానవ జీవితాలు అంటే పాపం ఏం చేసిందయ్యా అని ఆలోచించినట్లయితే మనిషిని బంధించింది. ఎలా బంధించగలదు పాపం అని మనం ఆలోచించినట్లయితే, నువ్వు మేకవైతే పాపం పులి అయింది, అందుకే బంధించగలుగుతా ఉంది ప్రియమైన దేవుని వల్ల. నువ్వు బానిస అయిపోతే పాపం రాజు అయింది, అందుకే బంధించగలుగుతా ఉంది ప్రియమైన దేవుని వల్ల. అదే నువ్వు పులివైతే పాపం మేక అయ్యేది ప్రియమైన దేవుని వల్ల. నువ్వు రాజు అయితే పాపం బానిస అయ్యేది ప్రియమైన దేవుని వల్ల. ఈరోజు సమాజం తలక్రిందులైపోతా ఉంది ప్రియమైన దేవుని వల్ల. మనిషి రాజుగా ఉండవలసినటువంటి మనిషి బానిస అయిపోయాడు, పాపం రాజు అయి కూర్చుంది. పులిగా ఉండవలసినటువంటి మనిషి మేక అయిపోయినాడు, పాపం పులి అయిపోయింది ప్రియమైన దేవుని వల్ల. అందుకే పాపం ఏం చేసిందయ్యా అని ఆలోచించినట్లయితే మనిషి జీవితాన్ని తన గుప్పెల్లోకి తెచ్చుకుంటా ఉంది ప్రియమైన దేవుని వలన. తెచ్చుకొని బంధించి కూర్చో అంటే కూర్చుంటున్నారు, లేయి అంటే లేస్తున్నారు ప్రియమైన దేవుని వల్ల.
మరి ఎందుకు ఇలాంటి భయంకరమైనటువంటి స్థితికి మనిషి జీవితం వెళ్ళిపోయింది అని ఆలోచించినట్టయితే మనిషి దేవునికి లోబడకపోవడం జరుగుతూ ఉంది ప్రియమైన దేవుని వలన. అందుకే మనం బాగా అబ్జర్వ్ చేసినట్టయితే ఎందుకు మేక అయిపోయినాడు అంటే మనిషి దేవుని వాల్యూ అర్థం చేసుకోవడం లే, దేవుని త్యాగం అర్థం చేసుకోవడం లే, దేవుని ప్రేమ అర్థం చేసుకోవడం లే, అర్థం చేసుకోవడానికి ట్రై కూడా చేయడం లే. అందుకే మనిషి పాపానికి బానిస అయిపోతా ఉన్నాడు ప్రేమన దేవుని వలన. పాపానికి బానిసినటువంటి మనిషి, పాప బంధకాల్లో ఉన్నటువంటి మనిషి పాపం నుంచి విడిపించడానికి దేవుడే సాక్షాత్తు మనిషి రూపంలో ఈ లోకానికి వచ్చి మన తలతో చేసినటువంటి పాపాలకి తల మీద ఏం పెట్టుకున్నాడు అంటే ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు ప్రేమన దేవుని వల్ల. ఎందుకు? పాపం బంధకాల నుంచి మనం విడిపించడానికి. అలాగే ప్రేమన దేవుని వల్ల చేతులతో కాళ్ళతో చేసినటువంటి పాపాలకి ఆయన మేకులు వేయించుకున్నాడు ప్రేమన దేవుని వల్ల. అయినా కానీ మనిషికి అర్థం కాలేదు ప్రేమన దేవుని వల్ల. అందుకే దేవుడు అంటున్నాడు, ఇక నుంచి అయినా నువ్వు పాపం నుంచి విడుదల పొందాలి అంటే నేను ఒకసారిగా ఈ లోకానికి వచ్చి శిలువ మరణం ద్వారా నీకు విడుదల దయచేశాను, మళ్ళీ నేను రావడం కుదరదు, కనుక నువ్వేం చేయాలి అంటే అని బైబిల్లో కొన్ని మాటలు రాయించినాడు ప్రేమన దేవుని. ఏం రాయించినాడో చూద్దాం. యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం చూడండి ప్రేమన దేవుని వలన. యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి,
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి.
అపవాదిని ఎదిరించుడి.
ప్రేమన దేవుని వలన దేవునికి ఏమవ్వాలంట? లోబడాలి. ఎవరు లోబడాలి? ఎవరైతే పాప బంధకాల్లో కొట్టుమిట్టాడుతా ఉన్నారో అలాంటి వారు పాపం నుంచి విడుదల పొందాలి అంటే విడిపించుకునే శక్తి మనిషికి లేదు ప్రేమన దేవుని వల్లరా. ఎవరివ్వాలి? దేవుడే ఇవ్వాలి. దేవుడు ఎవరికి ఇస్తాడు? ఎవరైతే దేవునికి లోబడతారో. దేవునికి లోబడడం అంటే అర్థం ఏంటి? ఇదో ఈ తలను, అయ్యా ఈ తల మీద నువ్వే ముళ్ళ కిరీటం పెట్టుకున్నావు, అందుకు ప్రత్యామ్నాయంగా ఈ తల నీకు సరెండర్ చేస్తా ఉన్నా అని తలనిస్తే అప్పుడు దేవుడు కూడా గిఫ్ట్గా ఏమిస్తాడు తెలుసా? తలకి శిరస్త్రాణం అనే ఆయుధం ఇస్తాడు ప్రేమన దేవుని వల్ల. అలాగే కాళ్ళు చేతులకి విడుదల దయచేసినటువంటి దేవుడు అడుగుతున్న విషయం ఏంటంటే, నీ కాళ్ళు కానీ నీ చేతులు కానీ నాకు సరెండర్ చేస్తే నీ చేతులలో ఆయుధాలు ఇస్తా, విశ్వాసం అనే డాలు, ఆత్మఖడ్గం అనే వాక్యం నీ చేతులు పెడతా, అలాగే నీ పాదాలకు సువార్తను సిద్ధమైన జోడు తొలగిస్తా. ఎప్పుడైతే నువ్వు నీ అవయవాలన్నింటినీ నాకు సరెండర్ చేస్తావో అప్పుడు నీకు ఆయుధాలు ఇస్తా. ఆయుధాలతో నువ్వు పాపాన్ని ఏం చేయగలవు అంటే ఎదిరించగలవు, ఓడించగలవు.
కావలసినటువంటి శక్తిని నేను ఇస్తా, నువ్వు చేయవలసింది ఏంటంటే నాకు సరెండర్ అయిపో. అంటే దేవునికి సరెండర్ అంటే అర్థం ఏంటి అంటే ఆలోచించినట్లయితే మన తలను ఆయనకి ఇవ్వాలి ప్రియమైన దేవుని వల్ల, మన కళ్ళను ఆయనకి ఇవ్వాలి ప్రియమైన దేవుని వల్ల, మన చెవును ఆయనకి ఇవ్వాలి, మన నోటిని ఆయనకి ఇవ్వాలి, మన శరీరంలో ఉన్న అవయవాలన్నీ ఆయనకి ఇస్తే, ఆయనకి సరెండర్ చేస్తే ఆయన మనకేమిస్తాడంటే మన అవయవాలకు సరిపడు ఆయుధాలు ఇస్తాడు ప్రియమైన దేవుని వల్ల. ఆ ఆయుధాలతో మనం ఏం చేయగలము అంటే పాపం మీద పోరాటం చేసి విజయోత్సాహాన్ని ఎగరేయచ్చు ప్రియమైన దేవుని వల్ల. అందుకే అక్కడ యాకోబు గారు చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు అంటే ఏం చెప్తున్నాడు ఒకసారి మళ్ళీ చదవనమ్మా.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి,
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి.
అపవాదిని ఎదిరించుడి.
ఎప్పుడైతే నువ్వు దేవునికి లోబడతావో అప్పుడు అపవాదిని ఎదిరించే శక్తి సామర్థ్యాలు దేవుడు ఏం చేస్తాడంటే మనకు ప్రసాదిస్తాడు. సర్వాంగ కవచాన్ని మనకి ఇస్తాడు. ఆ శక్తితో మనం ఏం చేస్తామంటే పాపం మీద, వాళ్ళ తండ్రి మీద మనం ఏం చేస్తామంటే యుద్ధం చేయొచ్చు ప్రియమైన దేవుని వల్ల. అలా యుద్ధం చేసి అపవాదిని ఏం చేయొచ్చు? ఓడియచ్చు. ఆ తర్వాత పాపాన్ని కూడా మనం ఏం చేయొచ్చు? ఓడించవచ్చు ప్రియమైన దేవుని వల్ల. అప్పుడు పాప బంధకం నుంచి బయటికి రావచ్చు ప్రియమైన దేవుని వల్ల. కానీ మనిషి చేస్తున్న తప్పు ఏంటంటే దేవునికి లోబడం లేదు ప్రియమైన దేవుని వల్ల. దేవునికి లోబడనంత కాలం పాప బంధకాల నుంచి మనం బయట పడలేం ప్రియమైన దేవుని వల్ల. అందుకే ఇంకొక మాట కూడా మనం చూసినట్లయితే పేతురు గారు మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. లోకమందును
మీ సహోదరులను
మీ సహోదరులందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి.
ఈ విషయమైన నెరవేర్చుతున్న ఎరిగి విశ్వాసమందు వాణిని
అంటే మామూలు విశ్వాసంతో నువ్వు ఉంటే ఎదిరించలేవు. విశ్వాసం ముందు ఏమవ్వాలి? సెటిల్ అయిపోవాలి. అప్పుడప్పుడు చెప్తా ఉంటారు, ఆయన జాబ్లో సెటిల్ అయ్యాడండి, ఆయన బిజినెస్లో సెటిల్ అయ్యాడండి, ఆయన దీనిలో సెటిల్ అయ్యాడండి అని చెప్పుకుంటా ఉంటారు కదా ప్రియమైన దేవుని వల్ల. మనం కూడా ఎందులో సెటిల్ అయిపోవాలి? విశ్వాసంలో సెటిల్ అయితే, స్థిరులైపోతే అప్పుడు మనం ఏం చేయగలం? అపవాదిని ఎదిరించగలం ప్రియమైన దేవుని వల్ల. కనుక ఈ రీతిగా మనం ఆలోచించినట్లయితే పాపపు బంధకాల నుంచి మానవ జీవితం విడిపించబడాలి అంటే ఆల్రెడీ దేవుడే సాక్షాత్తు మానవునిగా ప్రత్యక్షమై శిలువ మరణం ద్వారా విడిపించడం జరిగింది ప్రియమైన దేవుని వల్ల. మళ్ళీ ఆయన రాడు ఇంకా. కానీ ఆయనే మనల్ని విడిపించడానికి ఒకసారి వచ్చిపోయాడు. మళ్ళీ ఏం చేశాడు అంటే ఈ పనులు చేస్తేనే నువ్వు పాపం నుంచి విడుదల పొందుకోగలవని మనకు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఇదో నాకు లోబడు, నీకు ఆయుధాలు ఇస్తాను, విశ్వాసం ఉంది స్థిరులుగా అప్పుడు నువ్వు ఎదిరించగలవు. అలాంటి వారు ఎవరైనా ఉన్నారా? అలా ఎదిరించి పాపాన్ని ఓడించిన వారు ఎవరైనా ఉన్నారా అంటే బైబిల్లో ఉన్న భక్తులందరూ వాళ్ళే ప్రియమైన దేవుని వాళ్ళరా. మనకు ఒక ఎగ్జాంపుల్ సమాజంలో ఉన్నటువంటి ఎగ్జాంపుల్ చెప్పు అని మీరు నన్ను అడిగితే, క్రీస్తు శకం నూట ముప్పై మూడో సంవత్సరంలో ఒక యథార్థ సంఘటన మీకు చెప్పి ఆ తర్వాత నేను ముగిస్తాను. ప్రియమైన దేవుని వల్ల, ప్రియమైన దేవుని వల్లరా, క్రీస్తు శకం నూట ముప్పై మూడో సంవత్సరంలో ఏం జరిగిందయ్యా అని ఆలోచించలైతే, ఫ్రాన్స్ను మార్కస్ అనే ఒక రాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని వల్ల ఆయనకు క్రైస్తవులు అంటే పరమ అసహ్యం, క్రైస్తవులు అంటే పడదు, క్రైస్తవులు అంటే చాలా విరక్తి ఆయనకు. అలాంటి ఆయన ఏం చేసేవాడు అంటే, ఎక్కడ క్రైస్తవులు కనపడినా వాళ్ళని అందరినీ తీసుకుని వచ్చి బంధించి వాళ్ళని భయపెట్టి శ్రమలు గురి చేసి అనేక మంది క్రీస్తును అంగీకరించకుండా చేయడానికి ఎన్నో పన్నాగాలు చేసేవాడు, ఎన్నో ప్రయత్నాలు చేసేవాడు. ఆ ప్రయత్నాల్లో ఒకసారి ఏం జరిగిందంటే ఆలోచించినైతే ప్రేమ దేవుని వల్ల, ఒక గ్రామంలో లయన్స్ అనే ఒక గ్రామంలో ఇరవై ముప్పై మందిని క్రైస్తవులు ఈడ్చుకొని వచ్చేసాడు. ప్రేమ దేవుని వల్ల ఆ ఇరవై ముప్పై మంది ఆ వ్యక్తులలో ఒక పదహారేళ్ల పాప ఉంది. ప్రేమ దేవుని వల్ల ఆ పదహారేళ్ల పాప ఒక ధనవంతురాలు ఇంట్లో గిన్నెలు కడుక్కునేది. ప్రియమైన దేవుని వల్ల పని మనిషిరాలు. అలాంటి ఆమె ఈడ్చుకొని రావడం జరిగింది. ఆ పాప క్రీస్తును అంగీకరించింది. ప్రియమైన దేవుని వల్ల ఇప్పుడు ఆ పాపతో మాట్లాడుతున్న విషయం తెలుసా? యేసు ప్రభు నువ్వు నమ్ముకున్నావు కదా, యేసు ప్రభు నిజమైన దేవుడు కాదని ఒప్పుకో, విడిచిపెట్టేస్తాం. నీ యజమానుల దగ్గర నువ్వు పనిచేస్తున్నావు కదా, నీ యజమానురాలు చెడ్డదని చెప్పు, విడిచిపెట్టేస్తాం. యజమానురాలు చెడ్డదని చెప్పడానికి ఆయన చెడ్డది ఏం కాదు ప్రియమైన దేవుని వల్లరా. యేసు ప్రభు నిజమైన దేవుడు కాదని చెప్పడానికి ఆయన నిజమైన దేవుడు ఏం కాదు కాదు ప్రియమైన దేవుని వల్లరా. నిజమైన దేవుడు కదా. ఆమె చెప్పకపోవడానికి, ఆమె చెప్పడానికి అది కాదు కాదు కదా ప్రియమైన దేవుని వల్ల. కనుక ఆమె ఏం చేసిందంటే, యేసు ప్రభు నిజమైన దేవుడు కాదని నేను ఎలా చెప్పగలను, మా యజమాను మంచిది కాదని ఎలా చెప్పగలను, it's impossible అని ఆమె అన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు అంటే ప్రేమ దేవుని పదిహేడు రోజులు చిత్రహింసలు గురి చేశారు. పదిహేడు రోజులు చిత్రహింసలు గురి చేసిన తర్వాత అందరికీ ఈ దృశ్యం కనబడాలని, ఈమె ద్వారా అనేక మందిని క్రీస్తుని అంగీకరించకుండా చేయాలన్న ఆలోచనతో ఒక స్టేడియంలో ఆమె తీసుకొని వచ్చి నడి బొడ్డున నిలబెట్టి ఒక స్తంభాన్ని కట్టేసి సింహాలను పంపించిన ప్రియమైన దేవుని వల్ల. అప్పుడు ఆ సింహాలు ఏం చేసిందో తెలుసా? అలా వెళ్ళిపోయి అలా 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 ప్రదక్షిణాలు చేసి సైలెంట్ అయిపోయినాయి. అప్పుడు అందరూ ఏమనుకున్నారు అంటే, సింహాలకి ఇప్పుడు ఆకలి లేదేమో, మళ్ళీ కాసేపైనా ఆ అమ్మాయిని తింటారేమో అనుకున్నారు ప్రేమ దేవుని వల్ల. అలా చూశారు, గంట అయింది తినలే, రెండు గంటలు అయింది తినలే, మూడు గంటలు అయింది తినలే, సాయంత్రం అయింది తినలే. ఆ తర్వాత లాభం లేదనుకొని సింహాన్ని మళ్ళీ బోన్లోకి పంపించేశారు. ఆ తర్వాత ఏం చేశారు అంటే, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ అమ్మాయిని ఒక స్తంభాన్ని కట్టేసి ఒక చైరు పెట్టేసి ఆ చైరు కింద ఒక మంట పెట్టి ఆ మంటకు చైరు రెడ్ కలర్లోకి మారితే ఆ రెడ్ కలర్ చైరు మీద కూర్చోబెడితే అప్పుడు ఆ అమ్మాయి ఏసయ్యా అని అరిచింది ప్రేమన దేవుని వల్ల. అరిచినప్పుడు మళ్ళీ ఏం చేశారంటే ఒక దున్నపోతును పంపించేసి ఆ దున్నపోతు ఏం చేసిందంటే ఆ అమ్మాయిని కొమ్ములతో పైకి ఎగిరేసింది ప్రేమన దేవుని వల్ల. ఆ పైకి ఎగిరేసేసరికి ఆ అమ్మాయి మళ్ళీ కింద వచ్చి ఎక్కడ పడింది తెలుసా? ఆ మంటల్లో పడింది ప్రేమన దేవుని వల్ల. అలా మంటల్లో పడిపోయి ఏసయ్యా అని అరిచి చచ్చిపోయింది ప్రేమ దేవుని వల్ల. అలా చనిపోయిన మూడు నిమిషాల వరకు స్టేడియంలో కూర్చున్న ఇరవై ఐదు వేల మంది నిశ్శబ్దం, ఏ మాట లేవు ప్రేమ దేవుని వల్ల. మూడు నిమిషాల తర్వాత యేసు ప్రభువే నిజమైన దేవుడు అనే వాయిస్ ఇరవై ఐదు వేల మంది కంఠంలో నుంచి వచ్చింది ప్రేమ దేవుని వలన. అంటే ఇక్కడ మీరు బాగా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఆ అమ్మాయిని చంపేస్తే చాలామంది యేసు ప్రభువును అంగీకరించరు అని విజయ విహారం చేయాలనుకున్నాడు మార్కస్ అనే రాజు. ఇక్కడ ఏం జరిగింది తెలుసా? పాపము ఆయన ఆమె అమ్మాయి ముందర ఉన్నా కానీ పాపంతో ఎంతవరకు పోరాడిందంటే రక్తం కారునంతగా పోరాడింది ప్రియమైన దేవుని వల్లరా. అలా పోరాడి పాపాన్ని ఏం చేసింది తెలుసా? తన ఎడమకాల కింద తొక్కేసింది ప్రియమైన దేవుని వల్ల. అలా తొక్కేసి చనిపోయేసరికి ఆమె చనిపోయింది. ఇరవై ఐదు వేల మంది యేసు ప్రభువును అంగీకరించారు ప్రియమైన దేవుని వల్ల. వాళ్ళు అంగీకరించిన కారణం ఏం తెలుసా ప్రియమైన దేవుని వల్లరా? యేసు ప్రభు నిజమైన దేవుడు కాకపోతే ఆ అమ్మాయి ఎందుకు చచ్చిపోతుంది? యేసు ప్రభు నిజమైన దేవుడు కాకపోతే ఆ అమ్మాయి ఎందుకు చచ్చిపోతుంది? పదహారేళ్ళ పాప కదా, ఆడుకోవాల్సిన పాప కదా, ఎంజాయ్ చేయాల్సిన పాప కదా, ఎంజాయ్ చేయాల్సిన పాప, ఆడుకోవాల్సిన పాప, అన్ని సుఖాలకు అలవాటు పడాల్సిన పాప, ఏసయ్యా ఏసయ్య అని ప్రాణం గిలగిలా కొట్టుకొని ఆఖరికి ఎందుకు చచ్చిపోయింది? ఎందుకు చచ్చిపోయింది అంటే అది రియల్. ఆయన యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు కనుకనే ఆ అమ్మాయి చనిపోయింది అని యేసుక్రీస్తు వారే నిజమైన దేవుడు అని ఆన్ the spot ఇరవై ఐదు వేల మంది యేసు ప్రభువును అంగీకరించారు ప్రేమన దేవుని వల్ల. అంటే అక్కడ ఏం జరిగింది అని ఆలోచించాలైతే ప్రేమన దేవుని వల్ల దేవునికి లోబడింది, విశ్వాసంలో సెటిల్ అయిపోయినాయి. విశ్వాసంలో సెటిల్ అయిపోయింది కనుకనే, దేవునికి లోబడింది కనుకనే అపవాది పారిపోయినాడు, పాపం పారిపోయింది. అది ప్రేమన దేవుని వల్ల. కనుక ఈరోజు మనం ఆలోచించినైతే పాపం ఎదిరించడంలో మనిషి ఏం కష్టపడడం లేదు ప్రేమన దేవుని వల్ల. ఊరికనే పాపం పోవాలంటే ఊరికనే పోదు. పాపాన్ని ఎదిరించడానికి మనం మనిషి పోరాటం చేయాలి. అలా పోరాటం చేసే విషయంలో అవసరమైతే రక్తం కార్చవలసిన పరిస్థితుల్లో రక్తం కూడా కార్చాలి, చచ్చిపోవాల్సిన పరిస్థితుల్లో చచ్చిపోవాల్సిన పరిస్థితుల్లో చచ్చిపోవడం కూడా చేయాలి ప్రియమైన దేవుని వల్ల. అప్పుడే పాపం ఓడిపోతుంది ప్రియమైన దేవుని వల్ల. కానీ ఈరోజు పాపం మనిషికి ఎంత అందుబాటులో ఉందో తెలుసా? మనిషి పాపాన్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసా? ఒకసారి మీరు బైబిల్ చూడండి, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై మూడవ వచనం చూడండి.
అపవిత్రాత్మ
అపవిత్రాత్మ
ఒక మనిషిని వదిలిపోయినాక
ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచూ
అది విశ్రాంతి వెతుకుచూ నీరు లేని తిరుగుచుండును.
నీరు లేని చోట్ల తిరుగుచుండును. అంటే ఒక దయ్యం, ఒక అపవాది ఏం చేసింది అంటే మనిషిలో ఉన్నది ప్రేమణ దేవుని వల్ల. మనిషిలో ఉన్నప్పుడల్లా అది డ్యూటీ చేయాలి. డ్యూటీ చేసి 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 విసిగిపోయి విశ్రాంతి కావాలని టూర్ వేయాలనుకునింది. ఆ టూర్లో పిక్నిక్ ప్లేస్ ఏం తెలుసా? నీరు లేని చోటు. ఏ ప్లేస్ ఎన్నుకున్నా తెలుసా? నీరు లేని చోటు అనే ప్లేస్ ఎన్నుకునింది. అలా నీరు లేని చోటు ప్లేస్ కోసం వెతుకుతూ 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 వెతుకుతుంది. యాడ చూసిన మనిషి, కొండలు గెలిపితే కొండల్లో మనిషి ఉన్నాడు, ఓకేనా? సముద్రాలకు వెళ్తే ద్వీపాల్లో ఉన్నాడు. ప్రేమణ దేవుని ఎక్కడ చూసినా మనిషి అని మళ్ళీ ఎనికి తిరిగి వచ్చి ఏమనుకునింది తెలుసా? నేను వదిలి వచ్చిన నా ఇంటికి వెళ్ళాలనుకున్నది.
నా ఇంటికే తిరిగి వెళుదునని.
ఇప్పుడు మీరు బాగా ఆలోచించాలి ప్రేమణ దేవుని వల్ల. ఎక్కడి నుంచి వచ్చింది? హృదయం నుంచి వచ్చింది, ఓకేనా? ఆ హృదయం గురించి నా ఇల్లు అని చెప్పుకుంటే ఎవరు చెప్పుకోవాలి? దేవుడు చెప్పుకోవాలి. మరి దయ్యం ఏం చెప్పుకుంటాంది? నా ఇల్లు అని. అంటే నా ఇల్లు అని చెప్పుకుంటా ఉంది అంటే మనిషి ఏం చేసినాడు తెలుసా? రాసి ఇచ్చేసినాడు ప్రేమణ దేవుని వల్ల. రెంటుకొచ్చింది ప్రియమైన దేవుని వల్ల. రెంటుకొచ్చినటువంటి దయ్యానికి మనిషి ఏం చేసినాడంటే ఇల్లు రాసి ఇచ్చేసినాడు. ఇది నీదే అనుకున్నది కనుకనే నేను బయటికి వెళ్ళిపోయి ఎన్ని సంవత్సరాలున్నా ఎన్ని నెలలున్నా అది నాదే, ఆ ఇంట్లోకి ఎవ్వరు రారు. చూడండి ప్రియమైన దేవుని వల్ల, బయటికి వెళ్ళిపోయింది కదా, వెళ్ళిన తర్వాత యేసుప్రభు తెచ్చుకోవచ్చు కదా. ఆయనేమో డోర్ దగ్గర నిలబడి కొడుతున్నాడు కదా ప్రేమణ దేవుని వాళ్ళరా. ఒక్కసారి నీ లైఫ్లోకి వస్తా, నీ జీవితం మార్చేస్తా, నీ బ్రతుకును మార్చేస్తా, నీ స్థితిని మార్చేస్తా అని నిలబడి డోరు కొడుతున్నా కానీ యేసుప్రభుకు డోర్ తీయలేదు. కానీ అపవాదికి మాత్రం రాసి చేసినారు ప్రేమణ దేవుని వల్ల. అంటే అంత సహవాసం ప్రేమణ దేవుని వల్ల. పాపం వదిలేసి మనిషి ఉండలేకపోతున్నాడు, మనిషి వదిలేసి పాపం ఉండలేకపోతా ఉంది ప్రేమణ దేవుని వల్ల. అంత కమిట్మెంట్ అయిపోయినారు ప్రేమణ దేవుని వల్ల. అందుకే పాపం దూరంగా ఉన్న మనిషి ఏం చేస్తున్నాడు తెలుసా? పాపాన్ని లాగేసుకుంటున్నాడు అంట ప్రేమణ దేవుని వల్ల. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిదో వచనం చూడండి ప్రేమణ దేవుని వల్ల. మనిషికి పాపం మీద మక్కువ ఎంత ఎక్కువో ఒకసారి మనం బైబిల్ చూసినట్లయితే యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిదో వచనం చూడండి.
భక్తిహీనతను
భక్తిహీనతన తాళ్ళతో దోషమును లాగుకొని వారికి శ్రమ. అంటే భక్తిహీనతన తాళ్ళతో ఏం చేస్తారంటే లాగుతా ఉన్నారు.
ఎంత ఇష్టం చూడండి ప్రేమణ దేవుని వల్ల. అది దూరంగా ఉన్నా కానీ వీళ్ళే లాగేస్తా ఉన్నారు ప్రేమణ దేవుని వల్లరా. రా దోషం నా హృదయంలోకి రా, నువ్వు రాకపోతే నాకు మనశ్శాంతి లేదు. ఓకేనా? ఆ తర్వాత బండి మోకుల చేత పాపమును లాగుకొని వారికి శ్రమ.
బండి మోకుల చేత పాపమును లాగుకొను
ఏమంటే బండి మోకులు ఈసారి తాళ్ళతో రాలేదని మోకులు వేస్తా ఉన్నారు ప్రియమైన దేవుని వల్ల. అప్పుడప్పుడు ఈ వర్షాకాలంలో ఏం చేస్తారంటే బండ్లు ఇరక్కపోతే ఫస్ట్ తాళ్ళేసి చూస్తారు, ఆ తర్వాత తాళ్ళకు కూడా బండి రాకపోతే మోకులు వేస్తారు ప్రియమైన దేవుని వల్ల. ఈ రోజు మనిషి కూడా ఏం చేస్తున్నాడు అంటే దోషాన్ని పాపాన్ని లాక్కోవడంలో ఫస్ట్ తాళ్ళు వేస్తా ఉన్నాడు, రాకపోయేసరికి ఆ తర్వాత మోకులు వేస్తా ఉన్నారు ప్రియమైన దేవుని వల్ల. అంటే ఎంతగా పాపములో ఉన్న టేస్ట్ను మరిగినాడు మనిషి. ఆలోచించండి ప్రియమైన దేవుని వల్ల. కనుక ఈ రీతిగా మనం ఆలోచించలేదే ప్రియమైన దేవుని వల్ల. అందుకే మనిషి పాపములో బందీ అయిపోతున్నాడు ప్రియమైన దేవుని వల్ల. దేవునికి లోబడితే దేవుడు ఏం చేస్తాడంటే సర్వాంగ కవచం ఇస్తాడు. ఆ సర్వాంగ కవచంతో ఏం చేస్తామంటే మనం పాపం నుంచి బయటికి రాగలం ప్రియమైన దేవుని వలన. మనకు మనం రాలేం ప్రియమైన దేవుని వలన. It's impossible to come out from the sin. Sin నుంచి బయటికి రావడం అనేది it's impossible. అదే దేవునికి లోబడితే, దేవునికి మన అవయవాలు సమర్పించుకుంటే, దేవునికి మన జీవితం సమర్పించుకుంటే ఆ తర్వాత దేవుడే సర్వాంగ కవచం ఇస్తాడు. ఆ సర్వాంగ కవచంతో ఏం చేయగలమంటే పాప బంధకాల నుంచి మనం బయటికి రాగలం ప్రేమన దేవుని వలన. విశ్వాసం అందు సెటిల్ అయిపోతే పాపం నుంచి మనం ఈజీగా రాగలం ప్రేమన దేవుని వలన. అప్పుడు పులి అయిపోతాం, అప్పుడు పాపం మేక అయిపోతుంది, అప్పుడు రాజు అయిపోతాం, అప్పుడు పాపం బానిస అయిపోతుంది ప్రేమన దేవుని వలన. కనుక ఈ రీతిగా మనం ఆలోచించినట్లయితే ప్రేమన దేవుని వలన మనిషి ఎందుకు పాపాన్ని ఎందుకు ఎక్కువ ప్రేమిస్తున్నాడు అంటే మనిషి జీవితంలో ఒకటే ఒకటి సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకోలేకపోతున్నాడు ప్రేమన దేవుని వలన. ప్రతి విషయంలో నాకు ఇంత ఉంది, అందులోనే సాటిస్ఫాక్షన్ వెతుక్కుందామన్న ఆలోచన లేదు. ఏదో లేదే, ఏదో లేదే, ఏదో లేదే, ఏదో లేదే, అది కావాలి. చూశాడు కారు వెళ్తా ఉంది, అది నాకు లేదు, అది కావాలి. ఆ కారు కొనుక్కోవాలంటే కొన్ని సంవత్సరాలు కష్టపడాలి, it's impossible. అందుకే ఎక్కడొకసారి జాక్పాటుగా దొంగతనం చేద్దాం అని మనిషి దొంగతనం చేయడంలో అడ్డదారులు వస్తా ఉన్నాడు. ఆ తర్వాత ఏమైపోతున్నాడు, దాని పర్యవసనాల ఫలితంగా జైలుకి వెళ్ళిపోయి శిక్షలు అనుభవిస్తా ఉన్నాడు. అంటే మనిషి జీవితంలో అసంతృప్తి, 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 ఉన్న దాంట్లో సంతృప్తి చెందాలన్న ఆలోచన లేదు ప్రేమన దేవుని. ఏదో లేదే, ఏదో లేదే, అలా ప్రతి విషయంలో ఏదో లేదే, ఏదో లేదే, దాన్ని తెచ్చుకునే విషయంలో మనిషి చేస్తున్నటువంటి పని అంత ఇంత కాదు ప్రేమన దేవుని వల్ల. మనిషి తొక్కుతున్న దారులు అన్నీ కాదు ప్రేమన దేవుని వల్ల. ఆ తొక్కుతున్నటువంటి అడ్డదారులే, ఆ తొక్కు ఆ చేస్తున్నటువంటి పనులే పాపాలు ప్రేమన దేవుని వల్ల. అందుకే పాపం కూడా ఏమనుకునింది తెలుసా, ఇతని బలహీనత ఇది, నేను వెళ్ళిపోతే రాజు అయిపోతా, అతను నేను చెప్పిన మాట వింటాడు అని పాపం రాజు అయి వచ్చి కూర్చుని ప్రేమన దేవుని వల్ల.
పాపం పులే వచ్చి కూర్చుంది ప్రేమణ దేవుని వల్ల. కనుక ఈ రీతిగా మనం ఆలోచించినైతే, అందుకే భక్తులు వాళ్ళ జీవితంలో ఎలా బ్రతకగలరు, పాపానికి దూరంగా పాపానికి వేరుగా ఎలా బ్రతకగలిగారు అంటే వాళ్ళు నేర్చుకున్నారు ప్రేమణ దేవుని. ఏం నేర్చుకున్నారు అని ఆలోచించలైతే ఒక భక్తుడు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతూ ఒకసారి చూడండి. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనం.
నాకు కొదువ కలిగినందున
నాకు కొదవగలిగినందున నేను ఇలాగ చెప్పట్లేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండా నేర్చుకున్నాను.
నేను ఇలాగ చెప్పుటలేదు. నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను.
మనిషి జీవితంలో ఇది చేస్తే పాపంతో పనిలేదు ప్రేమణ దేవుని వలన. ఏ స్థితిలో ఉన్నా పదివేలు శాలరీ వస్తా ఉందా, అది నా స్థితి. ఆ స్థితిలో కూడా నేను సాటిస్ఫైస్గా సాటిస్ఫాక్షన్గా ఉండడం నేర్చుకుంటే అడ్డదారులు తొక్కాల్సిన అవసరం లేదు. కనుక ఈ రీతిగా మనం ఆలోచించాలైతే నేను బీదవానిగా ఉన్నానా, ఆ స్థితిలో సంతృప్తి చెందడం నేర్చుకుంటే ఇంకా పాపంతో పనిలేదు ప్రేమణ దేవుని వలన. కనుక ఈ రీతిగా మనం ఆలోచించాలైతే ఇక్కడ భక్తుడైన పౌలు మాట్లాడుతున్నారు. పౌలు గారు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు అంటే ఒకసారి మళ్ళీ చదవండి.
నాకు కొదువ కలిగినందున
నాకు కొదవ కలిగినందున నేను ఇలాగ చెప్పట్లేదు, నేను ఏ స్థితిలో ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండా నేర్చుకొనుచున్నాను.
నేను ఇలాగ చెప్పుటలేదు. నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దీన స్థితిలో ఉండ నెరుగుదును,
దీన స్థితిలో ఉండడం నాకు తెలుసు, సంపన్న స్థితిలో ఉండడం నాకు తెలుసు.
సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండుట ఉండుటకు,
ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొనియుండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను.
ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను.
అంటే ప్రతి విషయంలో ప్రేమణ దేవుని వల్లరా. చాపు ఉందా, నేల మీద పండుకోవడానికి కూడా నేర్చుకున్నాను. లేదు ఒక స్టేటస్ ఉందా, బెడ్ మీద పండుకోవడం కూడా నేర్చుకున్నాను. ఓకేనా? ప్రతి విషయంలో బెడ్ మీద పండుకున్నాను కదా, కింద పండుకోలేను, నా వల్ల కాదు అనుకోలేదా? చాప ఉన్నప్పుడు పండుకోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు కింద పండుకోవడం నేర్చుకున్నాడు. బెడ్ మీద పండుకోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు బెడ్ మీద కూడా పండుకోవడం నేర్చుకున్నాడు ప్రేమణ దేవుని వల్ల. ఇలా ప్రతి విషయంలో మనకున్న దాంట్లోనే సంతృప్తి గల నేర్చుకుంటే పాపం జోలికి వెళ్ళం ప్రేమణ దేవుని వల్ల. వెళ్ళాలన్న ఆలోచన కూడా రాదు ప్రేమణ దేవుని వల్ల. అందుకే బైబిల్లో ఉన్న భక్తులు అందరూ ఆ స్థితిలో నేర్చుకున్నారు కనుకనే, ఆ స్థితి గుండా ప్రయాణం చేసినారు కనుకనే వాళ్ళు పాపానికి ప్రత్యేకంగా ఉండి పాపం మీద రాజై కూర్చొని, పాపం మీద పులే కూర్చొని, పాపాన్ని ఎదిరించి ఆ తర్వాత పరిశుద్ధులుగా బ్రతికి దేవుడున్న మహోలోకాన్ని చేరుకోవడంలో అర్హత సంపాదించినారు ప్రేమ దేవుని వల్ల. కనుక ఈ మాటలన్నీ విన్న తర్వాత మనం నేర్చుకోవాల్సింది ఒకటే ఒకటి ప్రేమ దేవుని వల్ల.
పాపము నుంచి మనం బయటికి రావాలంటే దేవునికి లోబడడం నేర్చుకోవాలి, విశ్వాసం ముందు సెటిల్ అవ్వడం నేర్చుకోవాలి, ఉన్న దాంట్లో సంతృప్తి చెందడం నేర్చుకుంటే పాపంతో మనకు పని ఉండదు ప్రియమైన దేవుని వల్ల. పాపం బందీగా పాప బంధకాల్లో మనం వెళ్ళడానికి వీలుండదు ప్రియమైన దేవుని వల్ల. కనుక ఈరోజు ఈ కొన్ని మాటలు దేవుడు మన జీవితాల్లో ఫలింపజేయాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ మిగిలిన సమయాన్ని మరి ముందున్న దైవజనులకు ఇస్తూ చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుంటాం. దయగల మా కన్న తండ్రి, ప్రేమగల మా నాయన.